హలో అండి అందరికీ. అసలు గుత్తి వంకాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. అమ్మ గుత్తి వంకాయ అబ్బా చాలా టేస్టీగా ఉంటుంది అనుకునే వాళ్ళకి ఇలా ట్రై చేయండి. ఫ్రెష్గా చిన్న చిన్న వంకాయలు తీసుకున్నాను. అవి వాటర్లో వేసి నీట్గా వాష్ చేసేసాను. టూ టు త్రీ ఆనియన్స్ తీసుకుని కచ్చా పిచ్చాగా పేస్ట్ చేసుకుని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండ్ అలానే కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేసి అదే మిక్సీ జార్లో మొత్తం మిక్స్ అయ్యే వరకు కలిపేయండి. కలిపిన తర్వాత మనం వంకాయలు ఫోర్ స్లైడ్స్ కింద కట్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వాటర్లో యాడ్ చేస్తే మనకి ఎంతసేపు అయినా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సో కొంచెం కొంచెం మసాలా తీసి ఆ వంకాయలు స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో కూసంత ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క గుత్తి వంకాయ తీసి అందులో వేస్తుంటే నోట్లో నీళ్లు తిరుగుతున్నాయా? అప్పుడేనా, కుక్ చేయకుండానే? మరి ఇంకెందుకు, మీ వంటింటికి మీకు పని చెప్పేశాను కదా, ట్రై చేసేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ఖచ్చితంగా one of the favourite curry అని చెప్పొచ్చు. Weekly one or two times ఈ గుత్తి వంకాయ కానీ గుత్తి దొండకాయ కానీ ఖచ్చితంగా ఉంటుంది. లాస్ట్ టైం గుత్తి దొండకాయ వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలామంది ఫుల్ రెసిపీ అడిగారు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా షేర్ చేస్తాను. అంతేకాదండి, లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్న తర్వాత two to three three minutes అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి వన్ మినిట్ హై ఫ్లేమ్లో పెట్టి పాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ వదిలేస్తే నూనె తేలుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చపాతీస్లో కానీ రోటీస్ కానీ అండ్ అలానే పుల్కాస్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆ గుత్తి వంకాయ నోట్లో పెట్టుకుంటుంటే మీకు నోట్లో నీళ్ళు తిరుగుతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా వెంటనే లేట్ చేయకుండా రైస్ తినేయాలన్నంత ఫీల్ అయితే వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, కుక్ చేసేసుకోండి. Thank you.